ఫోకస్ టీవీకి స్వాగతం. సర్పంచ్ భర్త వేధింపులు భరించలేకనే ఆత్మహత్యాయత్నం చేశానని అన్నారు. గంభీరావుపేట మండలంలోని నాగంపేట గ్రామ సర్పంచ్ భర్త దోమకొండ ఎల్లం నన్ను మానసిక క్షోభకు గురి చేయటం వల్లే నాకు జీవితంపై విరక్తి చెందుతుందని, తనతో నాకు ప్రాణభయం ఉందని ఉప్పునుతల దేవవ్య ఆవేదన వ్యక్తం చేశారు. తనకు సంబంధించిన స్వంత భూమిని ఒక గుంట స్థలాన్ని బలవంతంగా లాక్కున్నాడని, గ్రామంలోని కులసంఘ భవనంలో సంఘ సభ్యుల సమక్షంలో పరువు తీయాలని చూస్తూ పలుమార్లు గ్రామస్తుల సమక్షంలో సైతం పరువు తీయాలని చూడటం వల్ల నేను మానసిక క్షోభకు గురవుతున్నానని సర్పంచ్ భర్త దోమకొండ ఎల్లంతో తనకు ప్రాణభయం ఉందని, పోలీసులు తనకు రక్షణ కల్పించాలని ఆమె కోరారు.
వాళ్ళ భర్త ఎల్లమ్మ నన్ను వధిస్తుండు. వీడికి 4 ఏళ్ళు అవుతుంది. నాది ఓ గుంట 2 గుంటల జాగా పట్ట చేసి ఇచ్చిండు పక్క పొంట. ఆయనతని కేసు పెట్టించిండు, అమ్మిన కోట్ల కేసు పెట్టించిండు. ఇప్పుడు మళ్ళీ నా గుంట జాగా నాకు ఇయ్యాలంటే పైసలు కట్టమన్నా 4 లక్షలు. 4 లక్షలు కట్టమంటే 4 లక్షలు ఆ పంజలో ఒప్పించి ఒప్పుకున్నా. ఈ బాధ భరించలేక 4 ఏళ్ళ నుంచి ఊకే పోలీస్ స్టేషన్లు, కోర్టులు, సంఘాలు, మహిళా సంఘాలలో పిలిపించిండు, అంతటా పిలిపించిండు. నన్ను దండం పెట్టి మీరు అధికారులు అందరూ నాకు సాయం చేయాలి, నన్ను ఎన్ని వద్దులున్నా కూడా సంపుతాడు వాడు. అదే నేనే సత్తా అని ఆత్మహత్య చేసుకున్నాను పోయినా నేనే నా ప్రాణానికి నేనే పోయిన. అందరూ చూసి మళ్ళా నా మీదనే ఉంటా, మళ్ళా వాడు ఉన్నదని చూడలే నేను. దోమకొండ ఎల్లం సర్పంచ్ భర్త ఏదింపులు లేక నన్ను 4 లక్షలు తీసుకొని 15 రోజులు అవుతుంది. 4,10,000 ఇవాళ.